Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm positive, I'm strong, I'm healthy, I'm happy. Thank you universe. Gratitude, gratitude, gratitude. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ 12,000 దాటింది subscribers. Thank you so much అందరికీ. కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. నెక్స్ట్, మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ ఏమన్నా కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందుతాయి. ఓకేనా? Thank you friends. ఒక్కొక్కరు వాయిస్ మెసేజెస్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా రీడింగ్స్ వాళ్ళకి చాలా రెజొనేట్ అవుతున్నాయి, యాక్యురేట్గా ఉంటున్నాయి. చాలా అప్రిషియేట్ చేస్తూ వాయిస్ మెసేజెస్, వాట్సాప్ మెసేజెస్ కోకొల్లలుగా పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు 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 పేరున thank you. మీ ప్రేమకి, మీ అభిమానానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you all. ఈ క్రెడిట్ అంతా, ఇదంతా కూడా ఆ శివయ్యకే చెందుతుంది, యూనివర్స్కే చెందుతుంది. యూనివర్స్కి gratitude, gratitude, gratitude. Thank you so much. ఈరోజు కొంచెం ఎనర్జీస్ లోగా ఉండడం వల్ల వాయిస్ రావట్లేదు, సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈరోజు మీ పార్ట్నర్ ప్రస్తుతం ఏం ఫీల్ అవుతున్నారు, మీ విషయంలో ఏమన్నా మార్పులు వచ్చాయా చూద్దాం. కరెంట్ రీడింగ్స్, current feelings చూడలేదు కదా చాలా రోజుల నుంచి, చూద్దాం మీ పార్ట్నర్స్ యొక్క కరెంట్ ఎనర్జీ ఏంటి. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, అక్క మీరు పర్సనల్ రీడింగ్లో చెప్పినట్టు మా పార్ట్నర్ తిరిగి వచ్చారు, ఇలా మాట్లాడారు, మీరు ఏదైతే చెప్పారో 50-50 ఛాన్సెస్ అని అవే జరిగినాయి. సో thank you అక్క. కొంతమంది ఏంటంటే అన్ని రీడింగ్స్లో పాజిటివ్గా రాదు కదా, కొంతమంది పాపం ఫీల్ అయ్యారు, కానీ చెప్పింది చెప్పినట్టు జరిగింది అని చెప్తున్నారు. రైట్, మీ అందరి జీవితాల్లో కూడా ఆ భగవంతుడు వెలుగులు నింపాలి. సంతోషంగా మీ మీ పార్ట్నర్స్ తోటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ లైఫ్ లీడ్ చేయాలి మీరు అని నేను కోరుకుంటున్నా. అట్ the same time మా సబ్స్క్రైబర్స్కి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, జీవితం అనేది అప్ అండ్ డౌన్స్ అవుతూనే ఉంటుంది. ఎవరికి మంచి అనేది, పాజిటివిటీ అనేది, మంచి కాలం అనేది ఎల్లకాలం ఉండదు. చెడ్డ రోజులు అనేవి ఎల్లకాలము ఉండవు. చెడ్డ రోజుల్లో కొంచెం పేషెన్సీగా వెయిట్ చేయాలంతే. మనది కానప్పుడు తలంచుకొని వెళ్ళిపోతూ ఉండాలి. ఎదురు తిరిగామా, తలెత్తామా ఏమవుతుంది? సో అందువల్ల కొంచెం మన కాని టైంలో కొంచెం తగ్గి పేషెన్సీగా ఓర్పు పట్టండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి మంచి కాలం అనేది, ఒక మంచి టైం అనేది, మన టైం అనేది మనకు వస్తుంది. ఆ టైం వరకు వెయిట్ చేయాలి. తొందరపడితే అవ్వదు కదా. 24 అవర్స్ మీ partner కి మీ ఎనర్జీస్ని ఇవ్వద్దు. ఓకేనా? వాళ్ళ గురించి ఆలోచించడం 24 అవర్స్ డెస్పరేట్గా అలా ఉండడం కూడా కరెక్ట్ కాదు. అది అర్థం చేసుకోండి. లో ఎనర్జీలో ఉండమాకండి. పాజిటివ్గా ఉండండి. హై ఎనర్జీలో ఉండండి. మీ ఆరాని హై చేసుకోండి. నేను ప్రతిదానికి మనీ స్పెండ్ చేయడం అనవసరం అన్నట్టు, నేను మీకు మీరు హీల్ చేసుకుంటారు. ఎవరి దగ్గరికి పరిగెట్టిన అవసరం లేదు. మీకు మీరు హీల్ చేసుకోవాలి. ఆ సొల్యూషన్ మనలోనే ఉంది అని రూపాయి తీసుకోకుండా మీకు నాలెడ్జ్ని చక్రా హీలింగ్ ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలని క్లియర్గా పూసగుచ్చినట్టు చెప్పా. కొంతమంది చేసుకుంటున్నారు. ఆ రోజు పక్క రోజు నుంచే స్టార్ట్ చేశారు. వాళ్ళు రిజల్ట్ పొందుతున్నారు హ్యాపీగా. కానీ కొంతమంది అయితే వీడియో చూడ్డానికి కూడా ఇది కాలేదు. ఆ రోజు వ్యూస్ చాలా అంటే 6,000 వ్యూస్, 7,000 ఏమో వచ్చినాయి. అంటే ఎందుకు ఇలాంటి వీడియోస్ ఎందుకు మీకు నచ్చవు నాకు అర్థం కాదు. అంటే మిమ్మల్ని మీరు గ్రో అప్ చేసుకోవడం మీకు ఇష్టం లేదా? పొద్దాకులు ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని పుష్ చేస్తూ ఉండాలా? ఎవరి లైఫ్ వాళ్ళకి ఇంపార్టెంట్, మీ లైఫ్ మీకు ఇంపార్టెంట్ కాదా? మీ లైఫ్ని ఎవరో వచ్చి ఉద్ధరించరండి. మన లైఫ్ని మనమే ఉద్ధరించుకోవాలి. మన లైఫ్ని మనం మన కోసమే పాకులాడాలి. మనకు మనమే మోటివేషన్. ఎవరో వచ్చి వానెక్కలాగా అందరికీ మోటివేషన్ చేయరు. చేస్తున్నా కూడా రిసీవ్ చేసుకోవడానికి కొంతమందికి ఇబ్బంది అయిపోతుంది. అది మీ ఇష్టం అనుకోండి. నేను గట్టిగా మాట్లాడడానికి లేదు, నేను అనలేను. కానీ ఆ స్వతంత్రం కొద్దీ నేను చెప్తున్నా నా సబ్స్క్రైబర్స్కి. ఎందుకంటే అక్క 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 అంటుంటారు. సో ఆ స్వతంత్రం మీద నాతో అలానే ఉంటారు వాళ్ళు కూడా.
నార్మల్ కాల్స్‌లో మాట్లాడతాము. మెసేజ్, వాయిస్ మెసేజ్ ఎంత బిజీగా ఉన్నా అర్థం చేసుకుంటారు. సో, వాళ్ళందరూ కూడా చెప్తున్నా. మిగతా వాళ్ళందరూ చాలా వరకు చూస్తున్నారు, నేర్చుకుంటున్నారు, ఆచరిస్తున్నారు. కానీ కొంతమందికి ఇంకా కర్మ అనేది రిజాల్వ్ కాని వాళ్ళకి ఇవన్నీ ఎక్కువండి. ఎంతసేపు లో ఎనర్జీలో ఉండడము, partner కోసం డెస్పరేటెడ్‌గా బిహేవ్ చేయడము, ఇదే దీంట్లోనే ఉంటారు. కానీ వాళ్ళని వాళ్ళని ఉద్ధరించుకోవాలి, పైకి తెచ్చుకోవాలి, బయటికి రావాలి, గ్రో అప్ అవ్వాలి అని అనుకోరు. చేయూతనిస్తూ, చెయ్యి అందిస్తూ, మీకు సలహాలు చెప్తున్నా, ఎలా బయటికి రావాలో చెప్తున్నా, చెయ్యి అందిస్తున్నా, మీరు అందుకోకుండా నాకొద్దు అన్నట్టు చేస్తుంటే దానికి నేనేం చేయలేను కదా! Okay. Leave it. Me partner current energies ఏంటి చూద్దాము. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ అట్ ప్రెజెంట్ ఎలాంటి సిచ్యువేషన్‌లో ఉన్నారు? వాళ్ళు మా వ్యూవర్స్ కోసం ఎలాంటి థింకింగ్‌లో ఉన్నారు? వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఏంటి? వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఏంటి? వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఏంటి? అట్ ప్రెజెంట్ మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏం థింక్ చేస్తున్నారు? ఏం థింక్ చేస్తున్నారు? This connection gives me heart pleasure. Bottom of the deck, right? కొంచెం నా వాయిస్ లోగా ఉంటే మార్నింగ్ నుంచి సెషన్స్ తీసుకొని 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 గొంతు రావట్లేదు. ఎనర్జీస్ కూడా లేవు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ మీ పార్ట్నరు అట్ ప్రెజెంట్ ఏం ఫీల్ అవుతున్నారంటే, I feel guilty of what I have done. నేను ఏదైతే నీకు చేశానో దానికి నేను చాలా గిల్ట్‌గా ఫీల్ అవుతున్నాను అని చెప్తున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారంట బాగా. I know you miss me. మీరు కూడా తనని మిస్ అవుతున్నారని తనకు తెలుసంట. When I see your eyes I feel like I know you from my past life. మీ కళ్ళల్లో తను చూసినప్పుడు మీ ఇద్దరికి మధ్య పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది. ఒక పాస్ట్ లైఫ్‌లోనే మీరిద్దరు కలిసారు అన్న ఫీలింగ్ తనకి కలుగుతుందంట. Next, I made mistake when I choose someone else. నేను మిమ్మల్ని నిన్ను కాదు అని వేరే అదర్ వేరే వాళ్ళని నేను చూస్ చేసుకున్నందుకు నేను చాలా తప్పు చేశాను అని ఫీల్ అవుతున్నాను ఇప్పుడు అని చెప్తున్నారు. Why did you this to me? నా విషయంలో నువ్వెందుకు ఇలా చేశావు అని అడుగుతున్నారు. మీరేం చేశారో అది క్లారిఫై చేద్దాం తర్వాత. మీ పార్ట్నర్ ఇప్పుడు ఇలా ఫీల్ అవుతున్నారు అని చెప్తున్నాను. ఆయన ఫీలింగ్, వాళ్ళ ఫీలింగ్ ఇట్లా ఉంది. Why I did not understood your love, now I regret. నేను ఎందుకు నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను పాస్ట్లో, ఇప్పుడు నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నా అని చెప్తున్నారు. I will heal all your pain. నేను నీ లైఫ్లోకి మళ్ళీ రిటర్న్ వచ్చి నేను నీ పెయిన్ మొత్తం హీల్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్తున్నారు. This connection gives me heart pleasure. నాకు ఈ కనెక్షను చాలా మైండ్ రిలాక్సేషను, మానసిక సంతోషాన్ని ఇస్తుంది అని చెప్తున్నారనమాట. సో ఇప్పుడు ఓవరాల్గా మనం చూసాం కాబట్టి ఈ మెసేజ్ని క్లారిఫై చేద్దాము. Please angels, please give me accurate answers for my viewers. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ మనసులో ఉన్న మెసేజెస్ అన్నీ తెలిపారు, feelings అన్నీ తెలిపారు. బట్ వీటిని ఒకసారి క్లారిఫై చేద్దాం అనుకుంటున్నా. Deep analysis, please give me support. I feel guilty of what I have done. Why is here? ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు మా వ్యూవర్స్ యొక్క పార్ట్నరు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు? I feel guilty of what I have done. ఏమొచ్చింది? King of swords. తను పాస్ట్లో చాలా లాజికల్ మైండ్ తోటి వితౌట్ emotions, అంటే ఎక్కువ ఎమోషనల్గా లేకుండా స్ట్రాంగ్ మైండెడ్గా, దాన్ని ఏమంటారు, లాజికల్ పర్సన్గా, చాలా రూడ్ బిహేవియర్తో ఉన్నారు అని చెప్తున్నారు. అందువల్ల నేను గిల్ట్ అవుతున్నాను. నీ విషయంలో చేసిన నా బిహేవియర్కి నేను చాలా గిల్ట్గా ఫీల్ అవుతున్నాను అని చెప్తున్నారు. I miss you. Why is here? The fool. Yes. పాస్ట్లో తను చేసిన ముందు వెనక ఆలోచించకుండా షార్ట్ టెంపర్లో ఒక ఇమ్మెచ్యూర్ డెసిషన్స్ తీసుకొని మీ మీద ట్రస్ట్ లేకుండా మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకు, మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానానికి తను గిల్ట్ ఫీల్ అవుతున్నారు. అట్ the same time మీ లైఫ్‌లోకి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి. నాకేం తెలీదు, ఎలా జరిగిపోయిందో ఇది అనుకోకుండా ఇలా జరిగిపోయింది. నేను కావాలని చేయలేదు. ఆ సిట్యుయేషన్స్ అలా ఉన్నాయి. Whatever it may be ఆ రీజన్స్ చెప్తూ నేను చాలా ఇన్నోసెంట్‌ని అని అన్న ఫీలింగ్‌లో తనున్నారు. తనని ప్రిటెండ్ చేసుకుంటూ. బట్ లోపల లోపల మిమ్మల్నయితే మిస్ అవుతున్నారు అనేది చెప్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మళ్ళీ. I know you miss me. Why is here angels? <laughs> Hanged man. Pisces energy, మీనరాశి ఇక్కడ కనపడుతుంది. అండ్ అక్వేరియస్ కుంభరాశి కనపడుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నారంటే, నువ్వు కూడా నన్ను మిస్ చేస్తున్నావు, మిస్ అవుతున్నావు అని నాకు తెలుసు అని అంటున్నారు. అక్కడే స్టక్ అయిపోయినారు. మీరు తన లైఫ్‌లో, మీ లైఫ్‌లో తన కోసం స్టక్ అయిపోయి ఉన్నారు అనేది కూడా తను గెస్ చేస్తున్నారనమాట. తను మీ విషయంలో చేసింది సాక్రిఫైస్, మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు ఎవరో కోసం అనేది తనకు తెలుసు. బట్ దీన్ని కొత్త కోణంలో, కొత్త డైరెక్షన్‌లో చూస్తూ ఒక న్యూ ప్లాన్ చేసి మీ లైఫ్‌లోకి మళ్ళీ ఎంటర్ అవ్వాలి అనేది ఆలోచిస్తున్నారు. మీరు తనని మిస్ అవుతున్నారని కూడా తను అనుకుంటున్నారు. మీరు కూడా తనని అట్లనే మిస్ అవుతున్నారు, తనలాగానే అనుకుంటున్నారనమాట ఇప్పుడు. When I see your eyes I feel like I know you from my past life. Why is here seven of pentacles. ఇక్కడ మీ ఇద్దరు మధ్య రిలేషను చాలా ఇయర్స్ నడిచింది అనేది కనపడుతుంది. మీరు టైమ్ ఇన్వెస్ట్ చేశారు. తను టైమ్ ఇన్వెస్ట్ చేశారు. ప్లానింగ్, పేషెన్స్, ఎన్నో డిలేస్ జరిగినాయి. ఎంతో ఓపిక పట్టి ఈ రిలేషన్‌లో ఉన్నారు. చాలా ఓర్చుకున్నారు అనేది కనపడుతుంది. ఇక్కడ వృషభ రాశి వాళ్ళు కూడా కనపడుతున్నారు. పేషెన్సీగా వెయిట్ చేశారు తన కోసము. ఎవరు అంత ఒక రిలేషన్‌లో అంత టైము ఎవరు ఓపిక పట్టి ఉండలేరు. ఈ పాటికి ఇంకోరైతే వేరే రిలేషన్‌లోకి వెళ్ళడమా, లేకపోతే ఆ పర్సన్‌ని లీవ్ చేసేయడమా శాశ్వతంగా అనేది ఆలోచించుండేవాళ్ళు. బట్ మీరు ఆ పర్సన్ కోసం చాలా పేషెన్సీగా వెయిట్ చేశారు అనేది తనకి అర్థమవుతుంది. ఎందుకు అనంటే, మీ కళ్ళల్లోకి తను ఎప్పుడన్నా చూసినప్పుడు తనకేమనిపిస్తుందంటే, మీ రిలేషను పాస్ట్ లైఫ్‌ది, ఇప్పటిది కాదు. మీరు పాస్ట్ లైఫ్ నుంచే ఇద్దరు కనెక్టెడ్ అనేది తనకనిపిస్తుందనమాట అని చెప్తున్నారు. I made mistake when I choose someone else. Why is here?
Old card. ఇక్కడ పాస్ట్ మీ ఇద్దరి మధ్య ఏదైతే నెగెటివ్ సైకిల్ జరిగిందో, ఏదైతే బ్యాడ్ సిట్యుయేషన్స్ జరిగినాయో, ఏదైతే బ్యాడ్ ప్యాటర్న్ పాస్ట్‌లో జరిగిందో, ఆ సైకిల్ మొత్తం ఇప్పుడు కంప్లీట్ అవ్వబోతుంది. ఆ బ్యాడ్ సైకిల్ కంప్లీట్ అవ్వబోతుంది. ఇక్కడ మీ ఇద్దరి మధ్య నాకు తెలిసి రిలేషన్ కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అయ్యుండొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నాకు అగైన్ కుంభరాశి, వృశ్చిక రాశి, సింహరాశి అండ్ వృషభ రాశి కనపడుతున్నారు. ఇక్కడ నాకు ఎక్కువ అక్వేరియస్ అంటే కుంభరాశి, వృషభ రాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారమ్మా. అది మీరా? మీ పార్ట్నరా చూసుకోండి. Why you did this to me? ఎందుకు నా విషయంలో ఇలా చేశావు అని అడుగుతున్నారు. ఏంజల్స్ ఎందుకు ఈ మాట అంటున్నారు? మా వ్యూవర్స్ ఏం చేశారు? Lovers. Yes. Please clarify this lovers. Two of wands. Yes. ఇక్కడ ఎందుకు ఇలా చేసావంటే కొంతమంది మా వ్యూవర్స్‌లో కొంతమంది ఈ పర్సన్ తోటి ట్విన్ ఫ్లేమ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు. ఈ పర్సన్ యొక్క బిహేవియరు నచ్చక సఫకేషన్‌కి గురయ్యి కొంతమంది వ్యూవర్సే, మా వ్యూవర్సే ఈ రిలేషన్‌ని లీవ్ చేసి వేరే రిలేషన్‌లోకి వెళ్ళారు. న్యూ రిలేషన్‌లోకి వెళ్ళారు అనేది కనపడుతుంది. మీ లైఫ్‌లో చాయిసెస్ కూడా ఉన్నాయి అనేది కనపడుతుంది. ఓకేనా? అందువల్ల మీరు వేరే పర్సన్‌తో రిలేషన్ కంటిన్యూ చేశారా? లేకపోతే మీరు వేరే ఈ పర్సన్ని కాకుండా వేరే పర్సన్ని మ్యారేజ్ చేసుకొనేసి పక్కకు వెళ్ళిపోయారా? అందువల్ల ఎందుకు నా విషయంలో నువ్వు ఇలా చేశావు అని అడుగుతున్నారు మిమ్మల్ని. ఓకేనా? Why I did not understood your love. Now I regret. Why is this here? Nine of Cups. ఒకప్పుడు మీతో చాలా హ్యాపీగా ఉండింది పాస్ట్‌లో మీతో ఉన్నప్పుడు తన విషెస్ అన్నీ ఫుల్‌ఫిల్ అయ్యాయి. మీరు ఫుల్‌ఫిల్ చేసేవాళ్ళు. మీ ఇద్దరి మధ్య హ్యాపీనెస్ ఉండేదనమాట. ఒక సాటిస్ఫాక్షన్, ఒక సంతృప్తి ఉండేది మీ ఇద్దరి మధ్య. బట్ ఆ టైంలో మీ పార్ట్నర్, మీ పర్సను మీ యొక్క ప్రేమని, మీ యొక్క కేరింగ్‌ని గుర్తించలా. అప్పుడు అర్థం కాలా మీ ప్రేమ ఏంటి అనేది తనకు అర్థం కాలా అప్పుడు. ఇప్పుడు తనకు అర్థమైన తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే పశ్చాత్తాపపడుతున్నారు. ఎందుకు నేను ఇలా బిహేవ్ చేశానా? నాకు ఫుల్‌ఫిల్‌డ్‌గా నా విషెస్ ఫుల్‌ఫిల్ చేస్తూ నేను హ్యాపీగా తనతో ఉన్నాను కదా! నేను ఆ టైంలో ఎందుకు తన ప్రేమ నేను అర్థం చేసుకోలేకపోయాను. బట్ ఇప్పుడు నేనైతే చాలా రిగ్రెట్ అవుతున్నా. తన వాల్యూ నాకు బాగా తెలిసొస్తుంది అనేది తను ఫీల్ అవుతున్నారు ఇక్కడ. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
I will heal all your pain. Why is here angels? Temperance. Yes. పేషెన్సీతో తను వెయిట్ చేస్తున్నారు. బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇన్నర్‌గా మీలోనూ ఇన్నర్ చైల్డ్ డిస్టర్బ్ అయ్యున్నారు. తనలోనూ ఇన్నర్ చైల్డ్ డిస్టర్బ్ అయ్యున్నారు. అంటే ఒక ఇన్నోసెన్సీ, ప్రతి వ్యక్తిలో ఒక ఇన్నోసెన్సీ ఉంటది. కొంతమంది మనసులో ఏం పెట్టుకోకుండా చాలా ఫీల్ ఫ్రీగా నవ్వేస్తా ఉంటారు. ఇన్నోసెన్స్. కపటం ఉండదు. ఆ కపటం లేని మనసు ఇప్పుడు మీలో లేదు, తనలో లేదు. ఆ సంతోషం మీలో లేదు, తనలో లేదు. సో, మీరు బాధపడుతున్నారని తనకు తెలుసు, తను చేసిన బిహేవియర్‌కి. అప్పుడు నేను నీకిచ్చిన పెయిన్‌ని నేనే హీల్ చేస్తాను అని చెప్తున్నారనమాట ఇక్కడ. పేషెన్సీతో ఉండండి. వెయిట్ చేయండి అని చెప్తున్నారు. This connection gives me heart pleasure. Why is this here? Nine of wands. ఒకప్పుడు మీతోనే తనకి సంతోషం, హ్యాపీనెస్ ఉండేది. బట్ ఇప్పుడు తను లైఫ్‌లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. చాలా లోన్‌లీగా ఉన్నారు. అందరూ ఉన్న ఒంటరి వాళ్ళలాగా ఫీల్ అవుతున్నారు. తనకి సపోర్ట్ చేసేవాళ్ళు ఎవ్వరు లేరు. తను ఒంటరైపోయారు అని ఫీల్ అవుతున్నారనమాట. నైన్ ఆఫ్ వాండ్స్ ఉన్న ఆపర్చునిటీస్ అంతటిని కూడా కాలదన్నుకొని ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయాను. లైఫ్‌లో చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాను. చాలా వూండెడ్‌గా ఉన్నాను అని ఫీల్ అవుతున్నారు. రిగ్రెట్ అవుతున్నారు. మిమ్మల్ని సెకండ్ ట్రై అంటే మిమ్మల్ని మళ్ళీ వచ్చి అప్రోచ్ అయ్యి సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటున్నారనమాట. మీ లైఫ్‌లోకి రావాలి అనుకుంటున్నారు. ఓకేనా? బట్ తనను తను ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటున్నారు. ఏంటి? నేను ఎన్ని తప్పులు చేశాను? నా వల్ల ఏం తప్పు జరిగింది? తన వల్ల ఏం జరిగింది? తప్పు నాదెక్కువ ఉందా? తనదెక్కువ ఉందా? మొత్తం బేరీ చేసుకుంటున్నారనమాట. ఇంట్రోస్పెక్షన్. తన తప్పులేంటి? తన తప్పులు సరిదిద్దుకోవాలి అని చూస్తున్నారు. ఆలోచిస్తున్నారు. మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలని చూస్తున్నారనమాట. ఓకేనా? ఇక్కడ ఇట్లాంటి సిచ్యువేషన్‌లో నేనైతే ఒక గైడెన్స్ తీసుకోవాలనుకుంటున్నాను మీకోసం. ప్లీజ్ ఏంజెల్స్, మా వ్యూవర్స్ కోసం మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? మా వ్యూవర్స్‌కి ఇలాంటి సిచ్యువేషన్‌లో మీరిచ్చే గైడెన్స్ ఏంటి? ప్లీజ్. ట్రస్ట్. చూసారా? మీకు ఈ పర్సన్ ఒకవేళ అతను మీ పర్సను సెకండ్ ట్రై చేయాలి. మీతోటి సెకండ్ ఒక ఛాన్స్ అడగాలి. సెకండ్ ఛాన్స్ కావాలి అని మీ లైఫ్‌లోకి రీ ఎంటర్ అవ్వాలని ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడగాలని కూడా తను ఆలోచిస్తున్నారు. అలాంటప్పుడు మీకేమనిపిస్తుందంటే, ఈ పర్సన్ని ఇంత చేసి వెళ్ళాడు. ఈ పర్సన్ని నేను నమ్మొచ్చా? మళ్ళీ నేను యాక్సెప్ట్ చేయొచ్చా నా లైఫ్‌లో? నాకు భయమేస్తుంది. నేను నమ్మలేకపోతున్నాను అని మీరు ఎలా నమ్మి నేను ఈ పర్సన్ని నా లైఫ్‌లోకి ఎంటర్ చేయాలి అని కొంతమందికి మనసులో ఈ రీడింగ్ చూస్తున్నప్పుడే ఇప్పుడే మీకు ఆలోచన వచ్చి ఉండాలి. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే లేదు నమ్మొచ్చు, తను రిగ్రెట్ అవుతున్నారు, మారుతున్నారు, మారారు, మీరు నమ్మొచ్చు అనేది కనపడుతుంది. బాటమ్ ఆఫ్ the deck చూసారా? రొమాన్స్. మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ చేసి తనని సెకండ్ ఛాన్స్ మీరు ఇచ్చినట్లయితే మీ ఇద్దరి మధ్య future మంచి రొమాంటిక్‌గా, హ్యాపీగా, హ్యాపీ మూమెంట్స్ తోటి ఇద్దరు రిలేషన్ బాగుంటుంది అని చెప్తున్నారనమాట ఏంజల్స్ కూడా. మీ partner మీకు ఏం లవ్ మెసేజెస్ పంపించారో చూద్దాము. గైస్, నా వాయిస్ కొద్దిగా హై రావట్లేదు, దయచేసి ఏమనుకోవద్దు. అక్క వాయిస్ లోగా ఉంది, ఇలాంటివన్నీ పెట్టొద్దు, దయచేసి అర్థం చేసుకోండి, సరేనా? మీ partner మీకు ఏం లవ్ మెసేజ్ పంపించారు చూద్దాము. ఎస్, నిజమైన ప్రేమ అంటే ఏంటో నిన్ను చూసే నేర్చుకున్నాను, అందుకు thank you, thank you, thank you చెప్తున్నారు. అందుకే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నువ్వు నాకు ఎందుకు అబద్ధం చెప్పావు? ఇక్కడ కూడా చెప్పారు కదా, ఇక్కడ ఏం చెప్పారు? ఎందుకు నా విషయంలో ఇలా చేసావు? Why did you this to me? మీరేదో అబద్ధం చెప్పి తన లైఫ్లో నుంచి పక్కకి వెళ్ళిపోయారు. లేదా తనకి చెప్పకుండా ఏదైనా అబద్ధం చెప్పి మీరు ఇంకో రిలేషన్లోకి వెళ్ళారా? లేకపోతే ఈ రిలేషన్ నుంచి బయటికి వెళ్ళిపోయి వేరే మ్యారేజ్ చేసుకున్నారా? సంథింగ్. ఎందుకు నాకు అబద్ధం చెప్పావు అని అడుగుతున్నారు. మన ఈ బంధాన్ని నేను ఇలాగే ముగిసిపోనివ్వను, తప్పకుండా ఇక ముందు జీవితాన్ని నీతోనే గడపాలనుకుంటున్నాను. ఎస్, సెకండ్ ఛాన్స్ అడగాలనుకుంటున్నారని చెప్పా కదా. నువ్వు అర్థం చేసుకున్నట్టు ఎవ్వరూ నన్ను అర్థం చేసుకోలేరు. ఇప్పుడే కదా చెప్పాను నేను. ఏం చెప్పాను? ఒంటరిగా అయిపోయారు. ఒక లోన్లీనెస్. మీకు తన విషయంలో అర్థం చేసుకున్నట్టు, మీరు అర్థం చేసుకున్నట్టు తనని ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. మేము మీలాంటి వాల్యుబుల్ పర్సన్ని కోల్పోయినందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? మీ వాల్యూ బాగా తెలిసి వచ్చింది. ధనురాశి వాళ్ళు కూడా ఇక్కడ కనపడుతున్నారు. చెప్పాను కదా ఇందాక రీడింగ్లోనే చెప్పాను కదా, మీ ఎవరు ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీలో ఉన్నారు, రిలేషన్షిప్లో ఉన్నారు.
నీతో గడిపిన ప్రతి క్షణం నాకు గుర్తొస్తుంది. ఎస్, మిస్ అవుతున్నారని చెప్పారు కదా, మిస్ you అని చెప్పారు కదా స్టార్టింగ్లోనే. మన మధ్య రీయూనియన్ తప్పకుండా జరుగుతుంది. మనం తిరిగి కలుస్తాం. ఎందుకంటే సెకండ్ ఛాన్స్ అడగడానికి కంపల్సరీ ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. వెయిట్ చేయండి, ట్రస్ట్ చేయొచ్చు ఈసారి. నా మనసులో నీకు చెప్పాలనుకుంటున్నవి చాలానే ఉన్నాయి. ఈసారి మిమ్మల్ని కలిసి రీయూనియన్ అయితే చాలా విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నారు. రాత్రి పగలు నీ ఫొటోస్, వీడియోస్ చూస్తూ ఉంటాను. నీ అందం నన్ను పిచ్చెక్కిస్తుంది. ఎస్, బాగా మిస్ అవుతున్నారు. ఇదే కనపడుతుంది ఇక్కడ. రైట్. సో మీ partner, మీ పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్ ఇవి. సో అందరూ హ్యాపీగా ఉండండి. రీడింగ్ పాజిటివ్గా వచ్చింది. మీ పార్ట్నర్లో చాలా మార్పు వచ్చింది అని కనపడుతుంది. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు, మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడగాలనుకుంటున్నారు. డౌట్ లేకుండా కొంచెం స్టార్టింగ్లో కొంచెం అబ్జర్వ్ చేసి, తన ఇక్కడ కావాల్సింది మాటలు కాదు, యాక్షన్, ఎఫర్ట్స్ ఇవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని అప్పుడు తనకి ఛాన్స్ ఇవ్వండి. ట్రస్ట్ చేయొచ్చు అనేది ఏంజల్స్ కూడా చెప్పారు కాబట్టి ట్రస్ట్ చేయండి, అది మీ ఇష్టం. ఓకేనా? ఇక్కడ నాకు రీడింగ్లో కనిపించి చెప్తున్నాను. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. డొనేషన్స్ ద్వారా చేసుకుంటారా, మీ ఇష్టం అది. Okay, today's reading is this. అందరూ హ్యాపీగా ఉండండి. ఓకేనా? రీడింగ్ పాజిటివ్గా వచ్చింది కదా, హ్యాపీగా ఉండండి. Thank you. God bless you all. ఓం నమః శివాయ. ఓం సాయిరామ్.